సత్యనారాయణ, నువ్వు మాట్లాడు ఒకసారి, వీడియో తీస్తాను. నమస్తే మేడం.
వెనక్కుండండి, కొద్దిగా వెనక్కండి.
కొద్దిగా వెనక్కుండాలి, మీరు ఎదరికొచ్చేస్తారు.
మీరు ఎలా యువతలకు వచ్చేయండి, వెనక్కుండండి.
Birthday to you. Happy birthday to you, Sitamahalakshmi garu.
Happy birthday
to you, Sitamahalakshmi garu.
బాగా అలవాటు అయిపోయింది. అత్తమాన కేకులు కోయించి కోయించి పైకి ఎక్కి బాగా అలవాటు అయిపోయింది.
ఇంత దీనే కుమారరాజు గారు రండి. అన్నయ్య గారు రండి. Thank you తమ్ముడు. ఇప్పుడు దాక్కోండి బాబు. ఓకే, thank you. Sarpanch గారు రండి. సర్పంచ్ గారు రండి, రండి రండి.
ఓకే అండి.
వారం అండి. Okay okay.
లేదా
రాఘవ్ గారు రండి.
పర్లేదు.
ఓకే ఓకే.
వస్తాను వస్తాను.
మేడం గారు, మేడం గారు.
రండి.
భోజనాలు పెట్టాను.
తీసావా?
మదరేరే
అబ్బా.
ఫోన్లో ఇంకా ఆపండి.
ఏంటి?
వాయిస్ ఇప్పించేస్తారా?
ఆపండి ఇక్కడ. సరే, ఇంకా ఎవరు ముందు వాయిస్ ఇచ్చిన తర్వాత పెట్టుకుంటుంది.
అంటే లేట్ అవుతుంది వాయిస్.
ఈరోజు మా ప్రియతమ నాయకురాలు గౌరవశ్రీ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి పుట్టినరోజు ఉత్సవాలు ఘనంగా పొద్దుటి నుండి జరుపుకోవడం జరుగుతుంది. అలాగే తాడేరు శ్రీ వెంకట్ గారు ఈ రోజున ఈ వృద్ధాశ్రమంలో సీతామహాలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వృద్ధులకి అన్నదానం చేయడం జరిగింది. అలాగే మా ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మేడం గారు ఈ రోజున దూరంగా ఉన్నారు, అయినా కానీ అత్యంత భారీ ఎత్తులో ఈ జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. అలాగే అనాథలని వృద్ధాశ్రమంలో ఇలాగా అన్నదానం చేయటం చాలా గొప్పతనం. వెంకట గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆవిడకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆవిడ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనసా వాచా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై హింద్.
గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆవిడ Telugu Desam party, Janasena party, BJP party కలిపి కూటమి ఏర్పడిన తర్వాత ఆవిడ ఎంతో సేవ చేసింది. ఆవిడ సేవన ఫలితమే జనసేన ఎమ్మెల్యే అంజిబాబు గారు ఎమ్మెల్యే అయ్యారు. అలాగే ఆవిడకి ఆవిడ సేవలను మెచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎంపీ పదవి ఇవ్వాలని ఈ సభాపూర్వకం కోరుకున్నాం. అలాగే మా సారథి గారు ఎంతో సేవ ఎప్పుడు చేస్తూ ఉన్నారు. ఆయనకి పార్టీ గుర్తించినా గుర్తించకపోయినా ఆయన పార్టీ కోసం పరిచయిపోయే వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇవ్వాలని కోరుకున్నాం. ఈ తోట సీతామహర్షి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గారైన తోట సీతారామలక్ష్మి గారు బర్త్డే సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని వారి యొక్క పుట్టినరోజు వేడుకలు స్వచ్ఛందంగా ప్రేమపూర్వకలతో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సేవ చేయాలన్న తత్వంతో నడిచే పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్క సేవా కార్యక్రమం చేయాలన్నా, ఏదైనా కార్యక్రమం ముందు నడిపించాలన్నా వెనకాలండి నడిపించేది భీమవరం నియోజకవర్గ పులపర్తి రామాంజనేయులు గారు, తోట సీతారామలక్ష్మి గారు, అలాగే చిన్నబాబు గారు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు తోట సీతారామలక్ష్మి గారు బర్త్డే సందర్భంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉదయం నుంచి ఎన్నో చోట్ల సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరొకసారి తోట సీతారామలక్ష్మి జన్మదిన శుభాకాంక్షలు. వెళ్ళండి.
మరి ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షురాలు, మాజీ రాజ్యసభ సభ్యురాలు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి, తెలుగుదేశం పార్టీ అత్యున్నతమైన పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మా మిత్రుడు అంగర వెంకట్ అకాడమీ తరఫున మరి మేడం గారి యొక్క పుట్టినరోజు తరఫున ఇక్కడ ఉన్న వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా భోజనం చేసి మేడం గారిని ఒక పెద్ద మనసుతోటి ఆశీర్వదించాలని చెప్పేసి ఒక మంచి ఆశయంతో మరి వెంకట ఈరోజు మా నాయకులు వేండ్ర శ్రీని గారితో, పట్టణాధ్యక్షులు మరి ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారితో, మా మహిళా సోదరులతో మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తోట సీతారామలక్ష్మి గారు ఒక మహిళ, ఒక శక్తి ఆవిడ. నిజంగా ఏ పదవి ఇచ్చినా సరే ఆ పదవికి న్యాయం చేశారు. 2005లోనే మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు ఆవిడ యొక్క గుణగణాలని, నాయకత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకుని 2009లో జిల్లా అధ్యక్షుల కింద మరి ఆవిడని నియమించడం జరిగింది. అదేవిధంగా దాదాపు 15 సంవత్సరాలు జిల్లా అధ్యక్షులు చేశారంటే సామాన్య విషయం కాదు. ఇంట్లో కుటుంబం సహకరించాలా, మరి ఇక్కడ ఉన్న నాయకులందరూ ఎంతో మరి సహకరించాను కానీ ఆవిడ 15 సంవత్సరాలు చేరారు. మరి నిజంగా 15 సంవత్సరాలు ఎంతో దిగ్విజయం చేశారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ రాజ్యసభ సభ్యురాల కింద 2014లో మరి నియమించడం జరిగింది. రాష్ట్రంలో ఆ రోజు రెండే వచ్చినాయి, రెండిట్లో ఒకటే తోట సీతారామలక్ష్మి గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న 23లోను తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కింద నియమించడం జరిగింది. తర్వాత మొన్న ఒక తెలుగుదేశం పార్టీలోనే అత్యుత్తమైన పదవి పోలిట్ బ్యూరో అంటే పెద్దల దాంట్లో మరి చంద్రబాబు నాయుడు గారు గౌరవించి నియమించడం నిజంగా భీమవరం పట్టణానికే గర్వకారణం. మరి తోట సీతారామలక్ష్మి గారు అటు కుటుంబ బాధ్యత ఒక తల్లి కింద, ఒక భార్య కింద మరి ఇంట్లో బాధ్యతలు నిర్వహిస్తూ తెలుగుదేశం పార్టీని సమన్వయపరుస్తూ తెలుగుదేశం పార్టీని ముందు నడిపించే ఆవిడ మరి ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి జరగాలని, ఇంకా అనేక పుట్టినరోజు చేసుకోవాలని చెప్పి మా తెలుగుదేశం పార్టీ పొద్దు నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఇక్కడ పాల్గొన్న నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ఇంకా అనేక పదవులు రావాలని చెప్పి మనసావాచ కోరుతున్నాం.
అయిన తోట సీతారామలక్ష్మి గారు రాజ్యసభ సభ్యురాలైన అలాగే పొలిటికల్ బ్యూరో తోట సీతారామలక్ష్మి గారి జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు ఇవాళ పొద్దున్న నుంచి మనం ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఎన్డీఏ కూటమి అంటే జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరూ వచ్చి చేసుకోవడం జరిగింది. అలాగే మనం డఫ్ అండ్ డమ్ స్కూల్లో దుప్పట్లు, ఫ్రూట్స్, బిస్కెట్స్, కేక్ కటింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత గంటా త్రిమూర్తుల ఆధ్వర్యంలో మన అన్న క్యాంటీన్లో అన్నదానం చేయడం జరిగింది.
తర్వాత ఇప్పుడు ప్రేమాలయం వృద్ధాశ్రయంలో వెంకట్ గారు, అంగన వెంకట్ గారు ఇక్కడ వృద్ధులకి మేడం గారు బర్త్డే సందర్భంగా వృద్ధులకి అన్నదానం చేయడం జరిగింది. అలాగే కేక్ కటింగ్ చేయడం జరిగింది. మేడం గారికి అలాగే మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని, ముందు ముందు ఇంకా పార్టీకి ఎన్నో సేవలు చేయాలని చెప్పి ఆవిడ మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని అని, అలాగే వారికి అల్లా ఆశీస్సులు, మౌలమ్మ తల్లి, యేసు ప్రభు ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మేడం గారికి వాళ్ళ మహిళల తరఫున, మా టీడీపీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున, మహిళలందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇక్కడ అదే మేడం గారి బర్త్డే అన్నమాట ఈ ప్రేమాలయం వృద్ధాశ్రమంలో. ఈ
మాకేమైనా ఇవ్వండి. ఏమండి ఆర్కే గారు చెప్పలే
అలాగే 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 అలాగే.
సార్ అలా ఉండండి.
ఆ ఇంట్లో ఎలా ఉంటే చేయించుకోండి మరి.
అండి లాంగ్
ఓకే.
వెనక్కుండు
మీరు అడ్డాలండి.
అయ్యప్ప, కొంచెం వెనక్కుండు.
ఎందుకు అవుతుంది ఇది? ఇది అవుతలేదు.
నేను పడుతున్నామా వెళ్ళిపోతున్నా.
మీరు పడుతున్నారండి, ఎందుకు పడతలేదు?
మూడు ఫోటోలు అంది.
నేను ఎందుకు అనవసరంగా.